గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు, కానిస్టేబుల్ ఎగ్జామ్స్ ఎప్పుడని చెప్పి చాలామంది బాధితులు, చాలామంది ఇబ్బంది పడుతున్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా కానిస్టేబుల్ ఉద్యోగం ఎప్పుడు వస్తుందయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఖచ్చితంగా మాకు డేట్ చెప్పండి, మీకోసం మేము ఎంతో ఎంతో కష్టపడుతూ మేము గ్రౌండ్ వేస్తూ రెడీగా ఉన్నామయ్యా, మీరు ఈవెంట్స్ ఎప్పుడని చెప్తే దానికి మేము ప్రీ ప్లానెడ్గా ఉంటామని చెప్పి చాలామంది బాధపడుతూ ఉన్నారు. చాలామంది గవర్నమెంట్ని ఆడిపోసుకుంటున్నారు. గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయులైన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, దయచేసి అర్థం చేసుకోండి. అధికారంలోకి రాకముందు మీరు చేసినటువంటి గోలను ఒకసారి గుర్తు చేసుకోండి. దయచేసి మీ ఇద్దరు కూడా ఒకసారి గుర్తు చేసుకోమని కూడా కోరుతా ఉన్నాను. ఈ ఎగ్జామ్స్ ఎప్పుడు ఇస్తారు, ఎగ్జామ్స్ డేట్ ఎప్పుడు ఇస్తారు, అదేవిధంగా మీరు ఇస్తామన్నటువంటి హామీలు కూడా ప్రతి ఒక్క వ్యక్తి కూడా చూస్తూ ఉన్నాడు. ప్రతి ఒక్క యువతకు కూడా 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి, 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి ఎంతమంది వేచి ఉన్నారు మీ మీద నమ్మకంతో, మీ మాట మీద గౌరవంతో, పవన్ కళ్యాణ్ గారి మాట మీద గౌరవంతో, నమ్మకంతో మీరు స్టేజ్లెక్కి ప్రతి ఒక్క హామీని కూడా చెప్పిన రోజున ప్రతి ఒక్క యువత కూడా మిమ్మల్ని అనుసరించారు. ప్రతి ఒక్క యువత కూడా మీ వెంట నడిచారు. దీనికి మీరు ఖచ్చితంగా స్పందించాలి. ఖచ్చితంగా మీరు ఇస్తామన్న హామీలను, మీరు ఇస్తామన్నటువంటి ఉద్యోగ భద్రతను ఖచ్చితంగా కల్పించాలని చెప్పి ఈరోజు నేను ఈ యొక్క మాటనైతే మాత్రం మీరు ఖచ్చితంగా చేయాల్సింది కోరుకుంటూ ఉన్నాము. ఎందుకంటే ఒకళ్ళ ఉసురు పోసుకొని మీరు ఖచ్చితంగా రాజకీయం చేయొద్దని చెప్పి కూడా కోరుతూ ఉన్నాను. యువత చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఒక యువత ఇబ్బంది పడితే మాత్రం రాష్ట్రానికి మంచిది కాదు. ఖచ్చితంగా యువతకి ఇస్తామన్నటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో, 20 లక్షల ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో, 3000 నిరుద్యోగ భృతి ఏదైతే ఉందో, ప్రతి ఒక్కరు కూడా డిగ్రీలు పట్టాలు పట్టుకొని, చేతులు పట్టుకొని ఇలా చూస్తూ ఉన్నారు. మీరు ఖచ్చితంగా ఇస్తామన్నటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఖచ్చితంగా మీరు చేయవలసిందిగా కోరుకుంటూ ఉన్నాను వేదిక మీద నుంచి. ఇటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా గత 5 ఏళ్ళుగా మీరు ఇవ్వలేకపోయారు, ఉద్యోగాలు పూర్తిగా ఒకటంటే ఒకటి ఇవ్వలేదని చెప్పినటువంటి నాయకులే ఈరోజు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి పదవులకు చేపట్టుకున్న తర్వాత కనీసం అంటే కనీసం ఒక్క హామీని కూడా నెరవేర్చలేని పరిస్థితి. ఏమంటే సంవత్సరాల ముందు తీసుకొని వెళ్ళడం, ఏమంటే మేము గొప్ప వాళ్ళమంటే మేము గొప్ప వాళ్ళమని చెప్పుకోవడం, ఇది ఎవరైనా చెప్పుకుంటారో. మనం ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు చేసిన మంచి 40 సంవత్సరాల పాటు చెప్పుకునే విధంగా ఉండాలని చెప్పి కూడా కోరుతూ ఉన్నాను. పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని నమ్మే ప్రసక్తి ఇకపై ఉండకుండా చేసుకుని కూడా కోరుతూ ఉన్నాను. ఇకపై మీరు పవన్ కళ్యాణ్ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము, అయ్యా గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు, మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని గౌరవించే ప్రతి ఒక్క వ్యక్తి కూడా మిమ్మల్ని నమ్మే ఓటేశారు, మీరున్నారనే గౌరవంతోనే ఓటేశారు. దయచేసి మీరు ఆ గౌరవాన్ని పోగొట్టుకోవద్దని కోరుకుంటూ ఈ యొక్క కానిస్టేబుల్ ఎగ్జామినేషన్కి ఖచ్చితంగా మీరు ఒక డేట్ అనౌన్స్ చేయాల్సిన రిక్వెస్ట్ చేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. శుభం, జై హింద్.